ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరుగుతుంది ఈ మార్కెట్. మహబూబ్ నగర్ జిల్లా పరిధికి వస్తుంది ఈ మార్కెట్. ఇక్కడ ఎద్దుల రేట్లు ఎట్టున్నాయో చూద్దాం. మరి ఎంతుంటాయి ఎద్దులు?
1,25,000.
1,00,000 1.25.
25.
మళ్ళీ అడిగిరు ఎవరైనా?
అడిగి 1,10,000 అడుగుతారు.
1,10,000 అడుగుతున్నారు. మీరే అడుగున్నారు మరి?
లాస్ట్ 15 కిలోలు.
1,15,000 అయితే ఇస్తారు. పని పోతాయి బాగానే?
పని రెండు రెండు అంకాల గ్యారెంటీ.
రెండు రెండు అంకెల గ్యారంటీ. పోకుంటే పోకుంటే వాపస్ తీసుకుంటారు.
పోకుండా
ఊరేది మనది?
మూడు ఇది.
ఊరేది మనది?
తన్నూరు.
చిత్తనూరు, మరికల్, నారాయణపేట జిల్లా. పేరు?
మహేష్.
మహేష్. ఇంకో ఎద్దు కూడా ఉంది. ఇదెంత ఉంటుంది?
ఇది 45 చెప్పిన.
45,000 రేటు చెప్తున్నారు ఈ సింగిల్ దానికి, 45,000. ఇదే ఎటు సైడ్ పోతుంది?
8 అయితే ఇస్తా.
38 అయితే ఇస్తావు. ఎటు సైడ్ పోతుంది? రెండు అంకాల. నెంబర్ చెప్పు సార్ నీది.
96 400 42 067.
9640042067. ఫ్రెండ్స్, మీకు అవసరం అయితే వ్యాపారం చేస్తుంటారు, నచ్చితే గిన కాంటాక్ట్ చేయొచ్చు. పని కట్టుకొని చూసి తీసుకోమంటున్నారు.